అర్ధరాత్రి ఆడపడుచులు ఎపిసోడ్ నైన్. సృజన నరేష్తో వెళ్ళి ఉంటుంది అని సుందర్రావు ఎస్ఐకి చెప్పడంతో సృజన కోసమా ఎందుకు అని ఎస్ఐ అడిగాడు. వాడివన్నీ సినిమా పోకిళ్ళు సార్, నువ్వు పెద్దయితే హీరోయిన్లా ఉంటావు అని ఒకసారి సృజనతో చెప్పాడట. ఆ అమ్మాయి ఇంట్లో చెప్పింది. దాంతో నలుగురం కలిసి వాడి మొహం వాచేటట్లు చివాట్లు పెట్టాం అని అన్నాడు సుందర్రావు. ఐసీ అన్నాడు ఎస్ఐ సాలోచనలుగా. ఇదొక కొత్త యాంగిల్, ఈ పద్ధతిలో ఆలోచిస్తూ ఒక ట్రయల్ చేసి చూడొచ్చు మనం అని అన్నాడు ఎస్ఐ. దాంతో వెంటనే అంటే అన్నాడు రమణమూర్తి పెద్దగా. అంటే నరేష్ గాడు మా అమ్మాయిని తీసుకుని వెళ్ళిపోయి ఉంటాడనా, what you mean అని అన్నాడు. దాంతో ఎస్ఐ, ప్లీజ్, దర్యాప్తు జరుపుతున్నప్పుడు అన్ని కోణాల నుంచి ఆలోచించవలసి వస్తుంది, నో అఫెన్స్ ఇంటెండెడ్ అని అన్నాడు. అప్పుడు రమణమూర్తి కొంచెం తగ్గి అలా జరిగి ఉంటుందని నేను అనుకోను అని అన్నాడు. అలాగే బలహీనంగా తన కూతురు ఒక జులాయి వెధవతో కలిసి ఎక్కడికో వెళ్ళిపోయి ఉంటుందన్న ఆలోచనే దుర్భరంగా ఉన్నా దానితో పాటు కూతురు ఎక్కడో ఒక చోట సురక్షితంగా ఉండి ఉండవచ్చునన్న ఊహ అతనికి కొద్దిగా ఊరటని కూడా కలిగించింది. ఇక ఎస్ఐ చెప్పలేం కదా అని ఓకే ఇంకా మా ప్రయత్నంలో మేముంటాం, మీరు ధైర్యంగా ఉండండి అని వెళ్ళిపోయాడు. ఎస్ఐ వెళ్ళిపోయాక మళ్ళీ చర్చ మొదలైంది. రమణమూర్తి జానకితో మన ఆశకు మళ్లీ ఊపిరి అని అన్నాడు. జానకి దిగులుతో తల అడ్డంగా ఊపింది. నాకు తెలుసండి, ఇక మళ్ళీ మన అమ్మాయి మనకు దక్కుతుందనుకోవడం ఉత్త భ్రమ అని అంది. దాంతో రమణమూర్తి నోరెత్తితే చంపుతా అని హఠాత్తుగా సహనం కోల్పోతూ అన్నాడు. మన అమ్మాయి దొరకకూడదని నీకే కోరికగా ఉన్నట్టుంది చూడబోతే, లేకపోతే అపశకునపు అక్కుపక్షిలా నిమిషానికోసారి మన అమ్మాయి దొరకదు అమ్మాయి దొరకదు అని డిక్లేర్ చేసేస్తావేమిటి, వెదవ్వాగుడు వాగితే పీక పిసుకుతా ఏమనుకున్నావు అని జానకిపై గట్టిగా అరిచాడు రమణమూర్తి. అతని కేకలు విని విస్మయంగా అందరూ తిరిగి చూశారు. ఎప్పుడు సౌమ్యంగా ఉండే భర్తలో ఊహించని ఈ పరిణామానికి బిత్తరపోయింది జానకి. ఆ మరుక్షణంలోనే తనని తాను నిగ్రహించుకున్నాడు రమణమూర్తి. వెంటనే I'm sorry Johnny, బాధతో ఒళ్ళు మర్చిపోయి ఇష్టం వచ్చినట్లు మాట్లాడేస్తున్నాను, ఏమనుకోకేం అని అన్నాడు రమణమూర్తి. దాంతో జానకి మెల్లిగా, మీరు రెస్ట్లెస్గా ఉన్నారు, లోపలికి వచ్చి కాసేపు పడుకోండి, మీరు లేచేసరికి మన అమ్మాయి గురించి ఇన్ఫర్మేషన్ ఏదో ఒకటి తెలియవచ్చు అని అంది. తన మాటల మీద తనకే నమ్మకం లేనట్లు చెబుతున్న జానకి వైపు విషాదంగా చూశాడు రమణమూర్తి. కాలం ఆగిపోయినట్లు అనిపిస్తూ ఉన్న గంటలు గడిచిపోతూ ఉన్నాయి. గుండెలు పిండేసే ఆ దుఃఖాన్ని తాత్కాలికంగానైనా మర్చిపోవాలంటే ఊపిరాడని పనిలో జొరబడిపోవడం కంటే వేరే మార్గం లేదనిపించింది జానకికి. అలా గుండె రాయి చేసుకుని లేచి నిలబడి భర్త వైపు చూసింది. అతను గోడకు చెరగిలబడి రెప్పవేయడం మర్చిపోయిన వాడిలా వీధి గుమ్మం వైపే చూస్తూ ఉన్నాడు. కానీ జానకి మాత్రం కబ్బోర్డ్ దగ్గరకు వెళ్లి అక్కడ నేల మీద గుట్టలుగా పడి ఉన్న బట్టలను ఒక్కొక్కటిగా తీసి ఉబికి వస్తున్న దుఃఖాన్ని ఆపుకుంటూ మడత పెట్టింది. తర్వాత గంగ వెర్రెత్తిన దానిలా ఒకటి తర్వాత ఒకటిగా పనులు చేయడం మొదలుపెట్టింది.
ఇల్లంతా చిమ్మింది. మూడు రోజుల నుంచి పేరుకుపోయి మాసిన బట్టలన్నీ తడిపి రేవులా ఉతకడం మొదలుపెట్టింది. తర్వాత నల్లగా మాసిన నీళ్ల కాగుని ముందేసుకొని తోమడం మొదలుపెట్టింది. తన ఆక్రోషనంతా చీపురుకు కట్టి బూజు దులపడం మొదలుపెట్టింది. అలా తనని తాను శిక్షించుకుంటున్నట్లు బండ చాకిరీ చేస్తున్న జానకిని వారించడానికి కూడా ఎవరికీ ధైర్యం చాలకపోయింది. అలా చీకటి పడుతూ ఉండగా మళ్ళీ రోడ్డు మీద సందడి వినబడింది. అప్పుడే స్విచ్ వేస్తే ఎలక్ట్రిసిటీ ప్రవహించినట్లుగా ఒక్కసారిగా ఆశ అందరి నరాల్లో పరిగెత్తింది. అందరినీ పరుగులెత్తించింది. సుందర్రావు ఇంటి ముందు పెద్ద గుంపు ఏర్పడింది. ఆ గుంపు మధ్య బిక్కుమని ఉన్నాడు నరేష్. అదే సుందర్రావు ఇంట్లో పనిచేసే కుర్రాడు. ఎడమ చేయి చెంపకు అడ్డంగా పెట్టుకుని ఉన్నాడు, మళ్ళీ ఇంకో దెబ్బ పడుతుందేమోనని. కానీ ఈసారి దెబ్బ అతని చెంప మీద పడలేదు. ఎవరో కాలెత్తి బలంగా తన్నారు. అంతే, దబేల్న ఫుట్పాత్ అంచు పెదవులకు తగిలి కింద పడ్డాడు. దాంతో బొటబొట రక్తం కారడం మొదలైంది. అలా పడి ఉన్న నరేష్ని కాలర్ పట్టుకుని లేవదీశాడు రమణమూర్తి. పిడికిలి బిగించి డొక్కల గుద్దాడు. దొంగ వెదవ, చెప్పు ఎక్కడుంది నా సృజన, చెప్పరా అని అన్నాడు. నరేష్ వెంటనే రమణమూర్తి కాలు కిందకు జారి, సార్ సార్ నాకేం తెలియదు సార్ అని అన్నాడు. వీడు ఊరికే చెప్పడు వెదవ, ఇంకా నాలుగు వెయ్యండి అని అన్నాడు సుందర్. దాంతో మళ్ళీ ఫట్ మని కొట్టారెవరో నరేష్ని. నాలుగు పళ్ళు కదిలాయి. నోరంతా రక్తంతో ఎర్రగా అయింది. సార్ నే చెప్పేది వినండి సార్ అని అన్నాడు. మళ్ళీ నరేష్ జుట్టు పట్టుకొని లాగి మోకాలతో వెన్ను మీద కొట్టారు ఒక అతను. దాంతో నరేష్, అమ్మో సార్, మా అమ్మ చనిపోతే మా ఊరికెళ్ళాను సార్, నాకేం తెలియదు సార్ అని అమాయకంగా అన్నాడు. దాంతో రమణమూర్తి కొట్టడానికి ఎత్తిన చేయి దించి, ఏమిటి మీ అమ్మ అని ఆగా. దాంతో నరేష్ పెద్దగా ఏడ్చాడు. మా అమ్మ చచ్చిపోయింది సార్, మా ఊరి బస్సు డ్రైవర్ చేత కబురు పెట్టారు సార్, ఇంటికొచ్చి చెప్పే టైం లేక అట్నుంచటే ఊరెళ్ళిపోయాను సార్, నాకు ఈ లోకంలో మా అమ్మ తప్ప ఇంకెవరూ లేరు సార్ అని ఏడ్చాడు. ఇక అక్కడంతా ఒక్కసారిగా నిశ్శబ్దం ఆవరించింది. నరేష్ వెక్కిళ్ళు మాత్రం మెల్లిగా వినబడుతూ ఉన్నాయి. ఆ తర్వాత అందరి సానుభూతి నరేష్ మీదకి మళ్ళింది. అతన్ని తిట్టి కొట్టిన వాళ్ళంతా పశ్చాత్తాప పడుతూ పరామర్శగా ప్రశ్నలు వేయడం మొదలుపెట్టారు. దానికి నరేష్ ఏడుస్తూనే జవాబు చెబుతూ ఉన్నాడు. ఇక అంతా విన్నాక మరి సృజన ఎక్కడికెళ్ళి ఉంటుంది అన్నాడు రమణమూర్తి పెద్దగా. బుగ్గలు గాలితో పూరించి చూపుడు వేలితో నుదిటి మీద కొట్టుకుంటూ ఆలోచిస్తున్నట్లు అభినయించాడు. జానకి ఒకసారి పరీక్షగా భర్త వైపు చూసి ఏవండి అని భయంగా అంది. నరేష్ వాళ్ళ అమ్మ చనిపోయింది, వాళ్ళ నానేమో ఇదివరకే పోయాడు. పోయిన వాళ్ళతో పాటు మనము పోదామా జానకి? హహహా, పెద్దవాళ్ళందరూ పోయి పిల్లలే మిగిలితే ఎట్లా ఉంటుంది ఈ లోకం? అల్లి బిల్లి ఈ లోకంలో అందరూ అమ్మాయిలు అబ్బాయిలు అంతే, అవునా? హహహా, ఊరికే మాట వరుసకంటున్నా హహహా అని రమణమూర్తి పిచ్చిగా మాట్లాడుతూ ఉన్నాడు. అక్కడ అందరూ రమణమూర్తి మాటలు విని మొహామొహాలు చూసుకున్నారు. వెంటనే అతను తీవ్రమైన మానసిక వ్యధ వలన కలిగిన టెంపరీ షాక్లో ఉన్నారాయన. Let him take some rest, nothing to worry అని అన్నాడు ఆ గుంపులో ఉన్న ఒక డాక్టరు.
ఇక దాంతో రండి అని భర్త చేయి పట్టుకొని పొరలి వస్తున్న దుఃఖాన్ని బయటపడకుండా పెదవులను కొరికి పట్టుకొని లోపలికి తీసుకువెళ్ళింది జానకి. పక్క దులిపి వేసి పడుకోండి అని అంది మృదువుగా. రమణమూర్తి నిస్సత్తువగా పక్క మీదకి ఒరిగిపోయాడు. జానకి కూడా పడుకొని కప్పు వైపు చూస్తూ ఆలోచించడం మొదలుపెట్టింది. అలా ఒక గంట తర్వాత చటుక్కున లేచి కూర్చున్నాడు రమణమూర్తి. బయట ముసురుగా వాన పడుతుంది. బంగాళాఖాతంలో వాయుగుండం ఏర్పడింది, అందుకే ఈ వాన అని పిల్లల వైపు చూశాడు రమణమూర్తి. వాళ్ళు ముడుచుకొని పడుకొని ఉన్నారు. వాళ్ళకి జానకి కప్పిన రగ్గు చెదిరిపోయింది. దానిని సరిగ్గా కప్పాడు. తర్వాత ఇంకో రగ్గు తీసుకుని తలుపు గడియ తీశాడు. ఆ కొద్ది అలికిడికే కదిలింది జానకి. ఐదు నిమిషాల క్రితమే పట్టిన మగత నిద్ర తెరలో నుంచి కొద్దిగా బయటకి వస్తూ ఎక్కడికి అని అడిగింది. దాంతో రమణమూర్తి చలెక్కువగా ఉంది జాని, సృజనకి రగ్గు కప్పి వస్తా అని అన్నాడు. దానికి ఊ అని అంది జానకి మళ్ళీ మగతలోకి జారిపోతూ. కాని అతను అన్న మాటకి అర్థం కొద్దిసేపటి తర్వాత మనసుకెక్కాక ఒక్కసారిగా ఉలిక్కిపడి లేచి కూర్చొని తల విదిలించింది. ఏమండి అని ఆదుర్దాగా పిలిచింది. సమాధానం చెప్పడానికి రమణమూర్తి అక్కడ లేడు. దాంతో తొట్రుబడుతూ బయటకి వచ్చి చూసింది జానకి. హాలు తలుపు తెరిచి ఉంది. గేటు బార్ల తెరిచి ఉంది. చెప్పులు ఉంచే చోట చూసింది జానకి. రమణమూర్తి చెప్పులు అక్కడే ఉన్నాయి, బూట్లు కూడా అక్కడే ఉన్నాయి. రమణమూర్తి ఎక్కడా లేడు. సృజనకి రగ్గు కప్పి వస్తానని చెప్పి రమణమూర్తి చెప్పులైనా వేసుకోకుండా వెళ్ళిపోయాడు. ఇక ఆ తర్వాత అందరూ కలిసి వెదకడం మొదలుపెట్టారు. ఈసారి సృజన కోసం కాదు, రమణమూర్తి కోసం. మరి ఇంతకీ రమణమూర్తి ఎక్కడికి వెళ్ళినట్లు? నిజంగా సృజన దొరుకుతుందా? తెలుసుకోవాలి అంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే. మీరేమైనా గెస్ట్ చేస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.